కొంతమంది ఫ్లోలో నోటికి పని చెప్తూ ఉంటారు, మహిళల మీద అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు, తర్వాత క్షమాపణలు కోరుకుంటూ ఉంటారు. అటువంటి జాబితాలోకే ఇప్పుడు ప్రముఖ దర్శకుడైనటువంటి త్రినాథరావు చేరారు. ఆయన హీరోయిన్ అన్షు మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర దుమారాన్ని రేపినటువంటి నేపథ్యంలో మహిళా లోకం త్రినాథరావు మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేయడంతో ఆయన క్షమాపణ చెప్పే పరిస్థితి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మన్మధుడు హీరోయిన్ అన్షు మీద ప్రముఖ దర్శకుడైనటువంటి త్రినాథరావు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆవిడ్ని బాడీ షామింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత తన తప్పు తెలుసుకొని మహిళా లోకం ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఆయన మహిళలకి సారీ చెప్పడం జరిగింది. ఏంటి సార్ ఫ్లోలో నోరు జారడం ఎందుకు, తర్వాత క్షమాపణలు చెప్పడం ఎందుకు? ఆయన ఇది రెండు మూడు సార్లు రిపీట్ చేశారు అంటూ కూడా ఆయన మీద విమర్శలు వస్తూ ఉన్నాయి. ఎలా చూడాల్సింది?
ఇప్పుడు ఈ మధ్యకాలంలో మహిళల్ని కించపరుస్తూ వాళ్ళని తక్కువ చేస్తూ బహిరంగ వేదికల మీద మాట్లాడటం అలవాటైపోయింది. మనం కొన్ని కొన్ని ఉదాహరణలు తీసుకుంటే మహిళల పట్ల వ్యవహరించినటువంటి తీరు కానీ ఇవన్నీ కూడా, తర్వాత ఈ మహిళా సంఘాలు కొన్ని బయటకు వచ్చేసి గళం విప్పడంతో సారీ చెప్పడం అనేది కామన్ అయిపోయింది. ఇప్పుడు ఆ జాబితాలో డైరెక్టర్ త్రినాథరావు వచ్చారు. ఆయన తన అభిప్రాయం ఉండొచ్చు, తన లోపల ఆలోచనలు ఎవరికైనా ఉంటాయి. ఆపోజిట్ సెక్స్ కనిపించినప్పుడు ఒక అమ్మాయికి అబ్బాయి మీద ఫీలింగ్స్ రావటం, అలాగే అబ్బాయికి అమ్మాయి మీద ఫీలింగ్స్ రావటం అనేది కామను. అలా అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళిద్దరూ అంగీకారంతో ఏదనుకున్న ఇబ్బందిలే. బహిరంగ వేదికల మీద ఇలాంటి అభిప్రాయాలను వ్యక్తం చేయటం అనేది మహిళల పట్ల, మహిళలతో అంటే మహిళలు ఇప్పటికి కూడా వివక్షకు గురవుతున్నారు అనే దానికి ఇలాంటి వ్యాఖ్యలను మనం నిదర్శనంగా తీసుకోవచ్చు. అంటే పురుషాధిక్య ప్రపంచం అనేది ఇప్పటికి కూడా ఉంది. ఇప్పుడు మహిళలు దేనికి తక్కువ? పురుషుల కన్నా దేని ఏ విషయంలో తక్కువ కాదు కదా. వాళ్ళకు ఉన్నటువంటి క్వాలిటీస్ పురుషుల కన్నా కూడా కొన్నిట్లో ఎక్కువే ఉంటాయి క్వాలిటీస్.
అవును.
సో ఇలా జెండర్ డిస్క్రిమినేషను, లింగ వివక్ష అనేది ఇప్పటికీ కూడా ఇంత ఆధునిక ప్రపంచంలో కూడా ఉంది అని అంటే ఇది కొంత అభ్యంతరకరమే వాస్తవంగా. అంటే అఫ్కోర్స్ ఇద్దరు ఉన్నప్పుడు ప్రైవేట్ లైఫ్లో వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం, లేదంటే వాళ్ళిద్దరూ ఏదైనా పరస్పరం అనుకోవడం అనేది కామన్. బట్ బహిరంగ వేదికల మీద ఇప్పుడు ఆయన ఏమన్నాడు, లడ్డులాగా ఉంది అన్షు అని అన్నాడు.
ఫస్ట్ టచ్ అని అన్నాడు. ఒకసారి పెట్టి చూస్తే వేరే రేంజ్ అని ఏదో మాట్లాడారు ఆయన. అది కరెక్ట్ కాదు కదా అలాంటి వ్యాఖ్యలు.
అది బహిరంగ వేదికల మీద.
అది కూడా బహిరంగ వేదిక మీద బహిరంగ వేదిక మీద ఆ విధంగా ఆయన వ్యాఖ్యానించడం అనేది అభ్యంతరకరం. బహుశా ఆయన నోటి దోలు తీర్చుకున్నారు. నోటి దోలు తీర్చిన తర్వాత మహిళా సంఘాలు తిరగబడ్డారు. దాంతో ఆయన సారీ చెప్పారు. సారీ చెప్పినందువల్ల మాత్రాన ఆయన ఆ నోటి దోల ఏదైతే ప్రదర్శించారో అదైతే పోదు కదా బహిరంగ వేదికల మీద. ప్రైవేటుగా నాలుగు రూముల్లో ఉన్నప్పుడు ఏదన్నా అనుకుంటే అది వేరు, ఆ వాళ్ళ అంగీకారంతో అది కూడా. లేదంటే అది మళ్ళీ కాస్టింగ్ కౌచ్ కింద వస్తుంది, అంతే కదా. ఇప్పుడు అంగీకారం లేకుండా నువ్వు అని అంటే కాస్టింగ్ కౌచ్ కింద వస్తుంది. ఇప్పుడు కాస్టింగ్ కౌచ్ లాగా ఇప్పుడు నోటి కౌచ్ అన్నది దీన్ని, అంతే అంతే కదా. ఇప్పుడు మొన్నటిదాకా కాస్టింగ్ కౌచ్ని మనం విన్నాం, దాదాపు నాలుగైదు సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాల నుంచి కాస్టింగ్ కౌచ్ అలా ఉంది అనేది సినిమా రంగంలో చాలా ఎక్కువ ఉంటుంది.
మౌత్ కోచా ఇది?
అయితే మిగతా రంగాల్లో లేదని చెప్పి నేను చెప్పలేను, కానీ సినిమా రంగాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఎందుకని గ్లామర్ ఫీల్డ్ కాబట్టి కాస్టింగ్ కౌచ్ దాని మీద ఇప్పుడు అనేక సార్లు చాలామంది బయటకు వచ్చి మాట్లాడారు. ఇప్పుడు శ్రీరెడ్డి గారు, శ్రీరెడ్డి అనేక సందర్భాల్లో వచ్చి కాస్టింగ్ కౌచ్ గురించి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. శ్రీరెడ్డి బయటకు వచ్చిన తర్వాత చాలామంది వచ్చి కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడారు. కొన్ని కొన్ని ఇంటర్వ్యూల్లో చాలామంది వెటరన్ హీరోయిన్స్ కూడా ఈ కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడారు. చాలామంది తన వాళ్ళు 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 అప్పట్లో ఫేస్ చేసినటువంటి సంఘటనలను గుర్తు చేసుకొని కాస్టింగ్ కౌచ్ ఎలా ఉంటుంది సినిమాల్లో అనేది చెప్పారు. గురుదక్షిణ ఇవ్వందే ఎవరు అవకాశాలు ఇవ్వరు అనేది ఇండైరెక్ట్గా కొంతమంది చెప్పారు. ఇలా కాస్టింగ్ కౌచ్ అనేది కామన్ అయిపోయింది. ఒక సినిమా ఇండస్ట్రీలోనే కాదు, మిగతా ఇండస్ట్రీస్లో కూడా కాస్టింగ్ కౌచ్ అనేది కామన్ అయిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ మౌత్ కౌచ్ అంటే నోటి కౌచ్ అనమాట ఇది. ఈ నోటి కౌచ్ అనేది బహిరంగ వేదికల మీద దారుణంగా ఉంది. ఇది వినడానికి కూడా బా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది ఆయన డైరెక్టర్ త్రినాథరావు చేసినటువంటి వ్యాఖ్యలు. సో అంశు ఆయనకి అందంగా కనిపించవచ్చు, లడ్డులాగా కనిపించవచ్చు, అది మనసులో నువ్వు ఆనందించు. బహిరంగ వేదికల మీద ఆ విధంగా బాడీ షేమింగ్ చేయటం అనేది అది ఒక రకంగా చెప్పాలంటే తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి మాటలు. ఇక ఇలాంటి మాటలనే కొన్ని రోజుల క్రితమే బ్రహ్మానందం గారు, హాస్య నటుడు బ్రహ్మానందం అందరికీ తెలుసు. ఆ బ్రహ్మానందం గారు పైగా తెలుగు ప్రావీణ్యం ఉండి సంస్కృతంలో ప్రావీణ్యం ఉన్నటువంటి ఆయన. అందుకే ఆయన్ని తెలుగు భాష మీటింగ్లు ఏదైనా జరిగినప్పుడు తెలుగు భాషకు సంబంధించి కానీ తెలుగు సాహిత్యానికి సంబంధించినట్టుగా మీటింగ్లు ఏదైనా జరుగుతున్నప్పుడు ఆయన్ని పిలుస్తూ ఉంటారు. కారణం ఏంటంటే ఆయన సాహిత్యంలో ప్రవేశం ఉంది, కొంచెం పాండిత్యం తెలుసు కాబట్టి ఆయన పిలుస్తూ ఉంటారు.
అవును.
ఆయన ఆ వేదికల మీదకి వెళ్ళి మహిళల మీద పాండిత్యాన్ని మాట్లాడితే ఎలా కుదిరిద్ది? ఆయన ఏమన్నారు, మను శాస్త్రంలో మనుశాస్త్రం గురించి చెప్తూ మహిళలు ఇంటికే పరిమితం కావాలి, మహిళలు చదువుకుంటే వర్షాలు రావు అనేది మనుశాస్త్రంలో ఉందనేది ఈ మధ్యకాలంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు.
ఆ వ్యాఖ్యలు విన్న తర్వాత ఆయన మీద మహిళా సంఘాలు
బగ్గుమన్న
బగ్గుమన్నాయి. బగ్గుమని ఆయన ఎక్కడికి పోతే అక్కడ తీవ్ర నిరసనలు వ్యక్తం చేశారు. కానీ ఆయన ఇప్పటికి కూడా రిగ్రెట్ ఫీల్ అయినటువంటి దాఖలాలు కనపట్ల. మరి బహుశా మనుధర్మంలో ఉంది నేను చెప్పాను అంతే తప్ప వేరే ఉద్దేశం లేదని చెప్పేసి ఆయన మహిళల పట్ల గౌరవం ఉందని చెప్పి అక్కడ చెప్పినట్టున్నారు. కానీ ఆయన ఆ మనుధర్మంలో ఏముందో లేకపోతే వేదాలు పురాణాల్లో ఏముందో ఆయన మరి తెలుగు సాహిత్యం తెలుగు పండితుడు కాబట్టి ఆయన చెప్పుంటారేమో. పురాణాలు వేదాలను కూడా ప్రస్తావించారు ఆయన. పురాణాలు వేదాలు కూడా మహిళలు చదువుకుంటే వర్షాలు పడవు అనేది ఉంది అనే యాంగిల్లో ఆయన చెప్పారు. మనుశాస్త్రాన్ని కూడా ఆయన పొందుపరిచారు. అంటే ఏ శాస్త్రాల్ని ఏ పురాణాల్ని ఏ వేదాల్ని పొందుపరిచినా ఇప్పుడున్నటువంటి ఆధునిక మహిళ అప్పట్లో ఏదో ఉందని చెప్పి చెప్తే ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు కదా. ఇవాళ పురుషులతో సమానంగా అన్ని రంగాల్లోకి ప్రవేశిస్తూ ఉన్నారు మహిళలు. స్త్రీ సమాన శక్తి, స్త్రీ శక్తి అనేది సమానం అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆకాశంలో సగం అని చెప్పి చెప్తూ ఉంటారు, ఆకాశంలో సగం భూమిలో సగం అని చెప్పి చెప్తూ ఉంటారు కదా కవులు కళాకారులు వీళ్ళందరూ కూడా. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి నోటి కౌచ్ ఏంటి, నోటి దోల ఏంటి? మామూలు వాళ్ళకైతే ఓకే, ఒక సెలబ్రిటీస్గా ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. ఆ మధ్యకాలంలో ఒక హీరో అమ్మాయి కనపడితే ముద్దు పెట్టుకోవాలి లేదంటే కడుపు చేయాలి అనేటువంటిది ఇప్పటికి కూడా చాలామంది సినిమా వాళ్ళు మాట్లాడుతుంటారు. ఆ డైలాగ్ని ఎవరు అన్నారు అనేది తెలుసు, అందరికీ తెలుసు. ఇక గరికపాటి గారు, ఆయనేమో మహాప్రవచనకర్త, మహా సహస్రావధాని. ఆయన మహిళల పట్ల ఆయన ప్రవచనాల్లో ఒకనొక సందర్భంలో దుస్తుల గురించి ఏదో మాట్లాడారని చెప్పి అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. దాని మీద వాళ్ళు మహిళా సంఘాలన్నీ అభ్యంతరం వ్యక్తం చేసినప్పుడు ఆయన ఏదో రిగ్రెట్ ఫీల్ అయ్యి మళ్ళీ సారీ చెప్పినట్టు అప్పటి మళ్ళీ వచ్చింది న్యూస్. కొంతమంది అసలు సారీ చెప్పలేదు ఆయన, ఆయన నిర్మోహటంగా మాట్లాడతారు అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే, ఆయన వేదాలు పురాణాలు వాటిని బేస్ చేసుకుని ప్రవచనాలు చెప్పొచ్చు. ఇప్పుడున్నటువంటి ఆధునిక మహిళలు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ భావాలు, వాళ్ళకు ఉండేటువంటి స్వేచ్ఛ వీటన్నిటిని పరిగణలోకి తీసుకోకుండా మీరు ఆధునిక మహిళల మాదిరిగా కాకుండా త్రేతాయుగంలో, కృతయుగంలో, ద్వాపరయుగంలో ఉన్నట్టు మీరు ఉండండి అని చెప్పి చెప్తే, అదే ధర్మం అని చెప్పి చెప్తే ఇప్పుడున్నటువంటి మహిళా లోకం అంగీకరిస్తుందా? ఆ రోజున మరి పంచికట్టుకుని వెళ్ళేవాళ్ళు లెక్చరర్స్, లేదంటే అప్పుడు ఉన్నటువంటి ఉపాధ్యాయులు. ఇవాళ పంచికట్టుకుని వెళ్తున్నారా? మరి అది ఎందుకు చెప్పరు ఈ ప్రవచనకర్తలు? చెప్పరు కదా. అదే మహిళలు కూడా ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఆ రోజు పురుషులు ఎలా ఉండేవాళ్ళు? ఇక్కడ ఈ కుట్టించుకొని ఉండేవాళ్ళు, చెవుపోగులు ఇవన్నీ కుట్టించుకొని ఉండేవాళ్ళు.
చెవిపోగులు.
మరి ఇప్పుడు ఎందుకు లేరు? ఇప్పుడు ఎవరి పద్ధతులు వాళ్ళు ఉండాలి అని చెప్పి చెప్పడం వేరు. మహిళల దుస్తులు, ఇప్పుడు మహిళల మీద ఏదన్నా రేపు జరిగినప్పుడు కొంతమంది ఏమంటుంటారంటే ఆ దుస్తుల కారణంగానే ఇలా జరిగినాయి, వాళ్ళు కానీ కరెక్ట్గా ఉంటే జరగదు అని అని చెప్పి అంటున్నారు. అంటే వాళ్ళు దుస్తులు వేసుకుంటే నువ్వు రేప్ చేస్తావా? నువ్వు అంటే ఎలా పడితే అలా వ్యవహరిస్తావా? అదే కదా పురుషాధిక్యం అనేది. అది ప్రశ్నించకుండా మహిళల దుస్తుల గురించి మాట్లాడతారు. మళ్ళీ పురుషులు ఎందుకు చినిగిపోయిన ప్యాంట్లు వేసుకుని తిరుగుతున్నారు? అదేదో జీన్ ప్యాంట్ ఏదో అంటారు దాన్ని, అదేదో ప్యాంట్లు వేసుకుని చినిగిపోయిన లాగా ఉంటాయి, బొక్కలు బొక్కలు ఉంటాయి అన్నమాట మొత్తం ప్యాంట్లో. ఏం ప్యాంట్ అది, దాన్ని ఏదో అంటారు ఆ ప్యాంట్ పేరు. మరి అవి ఎందుకు వేసుకుని తిరుగుతున్నారు జెంట్స్? అప్పుడు ప్రశ్నించాలి కదా. సో ఈ మహాసహస్రావధానిగా ఉన్నటువంటి గరికపాటి నరసింహారావు గారు కూడా మహిళలు ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, ఆ డ్రెస్ చేసుకున్నారు, ఈ ఈ జుట్టు ఎరబోసుకున్నారు, ఇలా మాట్లాడుతుంటారు తప్పితే పురుషుల గురించి ఎందుకు మాట్లాడరు? అందరు గుండు చేసుకుని పిల్లకేసుకోమని చెప్పాలిగా మరి ఆ లెక్కన. సో ఇక్కడ మహిళల్ని బహిరంగ వేదికల మీద ఏదో ఒక రకంగా విమర్శిస్తున్నారు కాబట్టి వీళ్ళ పురుషాధిక్యం అనేది వీళ్ళు పెంచి పోషిస్తున్నారు అనేది వీళ్ళ మీద ఉన్నటువంటి ఆగ్రహం మహిళలకి. అందుకే ఇప్పుడు డైరెక్టర్ త్రి త్రినాథరావు మీద కూడా మహిళలు ఆగ్రహంగా ఉన్నారు. బహుశా ఆయన తీయబోయే రా నెక్స్ట్ సినిమాల మీద ఆ ప్రభావం ఉండే ఛాన్సెస్ కూడా లేకపోలేదు.
Okay sir, thank you so much.
Thank you.